జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు సందీప్, నేను మంచిర్యాల జిల్లా నుంచి వచ్చాను. ప్రస్తుతానికి నేను బిహేవియరల్ థెరపిస్ట్, సైకాలజిస్ట్గా జాబ్ చేస్తున్నాను. నాది MA in counselling psychology, MA in population studies ముంబైలోని ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఫర్ పాపులేషన్ సైన్సెస్లో అయిపోయింది. డిగ్రీ ఉన్న సమయంలోనే నేను అచ్యుత్ రాజ్ ఇద్దరం ఒకటే క్లాస్మేట్స్, అంటే ఒక బ్యాచ్మేట్స్. తను బీకామ్ బిఏ, నేను. ఆ టైంలో నేను అచ్యుత్ని చూసేవాడిని. 2014లోనే నేను Bairi Naresh అన్నగారిని కలిశాను, షేక్ హ్యాండ్ ఇచ్చాను, మాట్లాడాను. కానీ తర్వాత అన్నతోటి ఎక్కువ టచ్లో లేను. తర్వాత అచ్యుత్ అన్నని చూస్తున్నాను, ప్రోగ్రాంలు ఇస్తున్నాడు, అన్ని చేస్తున్నాడు, కానీ ఏం లేదు. తర్వాత నేను 2017లో ముంబై వెళ్ళాను, MA in counselling psychology Tata Institute of Social సైన్సెస్లో చేయడానికి. అక్కడ నాకు అంబేద్కరైట్ స్టూడెంట్స్ అసోసియేషన్ పరిచయం అయింది. దాని ద్వారా నేను అక్కడున్నటువంటి డాక్టర్ బిఆర్ గారు ambedkar సమాధి దగ్గరికి డిసెంబర్ 6కి వెళ్ళాము. ఆ రోజు ఒక 5 కిలోమీటర్ల లైను వేరే వేరే ప్రాంతంలో నుంచి, ఈ దేశం నలుమూల నుంచి 5 కిలోమీటర్ల లైన్ ఉండి అందరూ నిల్చుండి నైటు 9కి స్టార్ట్ అయితే తెల్లారే వారు జామ్ దాకా నిల్చున్నారు. అసలు ఎందుకు నిల్చున్నారు, ఏమవుతుంది, ఏంటిది అని అప్పుడు నేను ఆలోచించడం స్టార్ట్ చేశాను. అదే కాకుండా అప్పుడు ఆ దర్శనం అంటే మేము వెళ్ళాము. అదే రోజు డిసెంబర్ 6కి అక్కడ ambedkar సమాధిని చూసి వెళ్ళి వచ్చాము. 2018 జనవరి 1న భీమా కోరేగావ్ స్తూపం దగ్గరికి మేము వెళ్ళాము. ఆ స్తూపం దగ్గరికి కూడా వెళ్ళేటప్పుడు అదే సేమ్ 5 కిలోమీటర్లు ఫ్లో, కొన్ని లక్షల మంది నడుచుకుంటూనే వెళ్తున్నాం, చూస్తున్నారు, వస్తున్నారు. అక్కడ పెద్ద స్తూపం ఉంది. ఆ స్తూపం ఏదంటే భీమా కోరేగావ్ స్తూపం. అప్పటికి కూడా నాకు ఎక్కువ అంటే ఈ ఇజం మీద పరిచయం లేదు, కానీ ambedkar అంటే తెలుసు. అప్పుడప్పుడే అక్కడనే బుక్కులు చదవడం నేర్చుకున్నాను. అక్కడనే అంబేద్కరిజాన్ని, బుద్ధిజాన్ని, తర్వాత నాస్తికవాదాన్ని పరిచయం చేసుకున్నాను. అక్కడ నిజానికి మా అన్నయ్యది అంటే బుద్ధ మ్యారేజ్ 2007 సంవత్సరాల నుంచి చేసుకున్నాడు. మా ఫ్యామిలీలో అందరి బుద్ధ మ్యారేజ్లు. తర్వాత నాకు అంటే అప్పటికి మా ఇంట్లో బుద్ధ మ్యారేజెస్ అవుతున్నాయి, అన్న అవుతున్నాయి, కానీ అంబేద్కర్ని ఆవలించుకోలేకపోయాను. ఎప్పుడైతే మహారాష్ట్ర వెళ్ళానో అక్కడ పరిస్థితులను గమనించానో, అక్కడ ఉన్న వాటి ప్రతి ఒక్క ఎన్విరాన్మెంట్ని చూశానో, అక్కడ ఆ ప్రతి ఒక్కటి నాకు నేర్పించింది. ఆ నేర్పించిన తరుణంలో నేను పీజీ అయిపోయిన తర్వాత తెలంగాణ వెళ్తాను, మా ప్రాంతంకు వెళ్తాను, నేను ఎవరితోటి వర్క్ చేయాలి, నేను ఏ సంఘ సంస్కర్తతోటి వర్క్ చేయాలి అనేది డిసైడ్ చేసుకున్నప్పుడు నాకు ఒక ఇద్దరు కనిపించారు. అందులో డాక్టర్ Bairi Naresh గారు గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తున్నారు. అదేవిధంగా షాన్ రంజర్ల రాజేష్ అన్న అతను కూడా గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరిని ఎంచుకోవాలి అనే సమయం వచ్చినప్పుడు మా అన్నయ్య ఆల్రెడీ అప్పటికి మంచిర్యాల జిల్లా బానాస నుంచి అధ్యక్షులుగా ఉన్నాడు. తను Bairi Naresh అన్నతోటి ప్రయాణం చేస్తున్నాడు. ఆ తరుణంలో అన్న మహారాష్ట్ర ప్రయాణం అని, మహారాష్ట్ర టూర్ అని 7 days వచ్చాడు. నేను అన్నతోటి ముంబై నుంచి వచ్చిన తర్వాత నా మొదటి ప్రయాణం అన్నతోటి చేశాను. ఆ 7 days తర్వాత నుంచి ఇప్పటి వరకు అన్నను ఎప్పుడు వదిలిపెట్టలేదు, ఎప్పుడు పక్కకు పోలేదు. ప్రతిసారి ప్రతి దగ్గర ఉన్నాము. ఈవెన్ అన్నకైతే అన్న మీద ఎప్పుడైతే అటాక్ అయిందో మనం తెలంగాణలో అన్న మీద కేసు అవ్వడం చూసాం. దానికంటే ముందు మహారాష్ట్రలో సిర్వంచలో అన్న మీద ఫస్ట్ కేసు అయింది. ఆ కేసు అక్కడున్న కేసుని డీల్ చేయడానికి అంటే అక్కడున్న స్థానికులు, మహారాష్ట్ర నాయకులు, అక్కడున్నటువంటి వాళ్ళు అంబేద్కరిస్టులు అందరు హెల్ప్ చేస్తూనే, అదేవిధంగా మా నుంచి మంచిర్యాల జిల్లా నుంచి మంచిర్యాల జిల్లా ప్రతినిధులు అందరూ అన్నకి సహకరించి అన్నకి మొట్టమొదటి బెయిల్ని మేమే అంటే మేము మహారాష్ట్ర నుంచి తీసుకొని ఇచ్చాము అన్నకి. అప్పటికి తెలంగాణలో బెయిల్ రాలేదు, ఏం రాలేదు. అన్నది అంటే అక్కడున్న పరిస్థితులు వేరు, మహారాష్ట్రలో తొందరగానే వచ్చింది. ఎందుకంటే అక్కడ వాళ్ళు అన్నని బంధించగలిగారు కానీ అన్నని విముక్తి చేయడానికి ఎక్కువ టైం పట్టలేదు. ఎందుకంటే అక్కడ భావజాలం ఆల్రెడీ పాతుకపోయి ఉంది, అక్కడ బుద్ధిజం పాతుకపోయి ఉంది, అంబేద్కరిజం పాతుకపోయి ఉంది. అదే సిర్వంచలో 3 రోజుల సభలు జరుపుతారు. దానికి Bairi Naresh అన్న వెళ్ళాడు, ఈవెన్ షాన్ రంజల్ల రాజేష్ అన్న కూడా వెళ్ళిండని నేను విన్నాను. ఆ 3 రోజుల సభల్ని మేము స్ఫూర్తిగా తీసుకొని అసలు ఎప్పటికి వర్ధంతులు జయంతులైనా మనం చేసుకునేటి ఇవేనా చేసుకుంటూ వాటిని చేసుకుంటే అయిపోతుందా, ఏమన్నా చేద్దాం. నేను యూనివర్సిటీలో చదివాను, మా ఊరు చిన్నగా ఉంటుంది, కానీ మా ఊరు నుంచి ఒకరు కోటి ఉస్మానియా యూనివర్సిటీలో చదివిన పిల్లలు ఉన్నారు, కోటి ఉమెన్స్ కాలేజ్లో, ఉస్మానియా యూనివర్సిటీలో, కేయూలో చదివిన వాళ్ళు ఉన్నారు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరం కలిసి ఏం చేద్దాం, మేము యూనివర్సిటీలో కొంచెం నేర్చుకున్నాం కదా, దాన్ని మరి ఏమన్నా ఇద్దామా మా పక్క వాళ్ళకి, మా ప్రాంతంలో ఉన్న వాళ్ళకి అనుకున్నప్పుడు మేము కూడా 2021 జనవరి 1, 2, 3న ప్రతి సంవత్సరం బహుజనుల జ్ఞాన జాతరని చేయాలని నిశ్చయించుకొని ఇప్పటి వరకు 4 బహుజనుల జ్ఞాన జాతరని చేసుకుంటున్నాం. 4 వీటిని విజయవంతంగా చేసుకున్నాము. దానికి అన్నకు అంటే అన్నని అడిగాము, అన్న ఇలా చేసుకోవాలనుకుంటున్నాం ఏమంటావు అంటే అన్న పూర్తి సపోర్ట్ ఇచ్చారు. అదేవిధంగా అన్న ఒకటే చెప్పిండు, తమ్ముడు మీరు పిలువనా పిలవకపోయినా నేను ఒకరోజు వచ్చి విజిట్ చేసి వెళ్ళిపోతారా అని చెప్పాడు. ఎందుకు అన్న అక్కడికి ఎందుకు రావాల్సి వచ్చింది అంటే రెండే విషయాలు. మేము 3 రోజులు జరుపుతున్నాం. ఆ 3 రోజులలో 3 ప్రత్యేకతలు ఉన్నాయి. ఒకటి జనవరి 1 అంటే న్యూ ఇయర్ అనుకుంటారు, కానే కాదు, భీమా కోరేగావ్ విజయ్ దివాస్. దాన్ని ఆ స్తూపాన్ని మేము అక్కడ నిర్మిస్తాం. ఆ స్తూపాన్ని చాలా పీట్లతోటి మేమే ప్రకృతిని యూజ్ చేసుకొని అక్కడ స్తూపాన్ని నిర్ణయించుకొని ఒక బుక్ స్టాల్ పెట్టుకొని అదేవిధంగా బుద్ధ ప్రతిమను పెట్టుకొని అందరికీ స్టేజ్ ఉంచి మొదటి రోజు అక్కడున్న స్థానికులని, స్థానిక నాయకుల్ని పిలిపించి అక్కడ మేము ప్రోగ్రామ్ చేసుకుంటాం. రెండో రోజు నేను యూనివర్సిటీలో ప్రతి దగ్గర చూశాను, మూవీ స్క్రీనింగ్స్ ఉంటాయి, ఆ మూవీస్ మీద డిస్కషన్స్ ఉంటాయి, అదేవిధంగా బుక్ డిస్కషన్స్ ఉంటాయి. అవి ఇక్కడ మా దగ్గర ఎందుకు జరగకూడదు, కింద ఎందుకు జరగకూడదు, గ్రామాలలో ఎందుకు జరగకూడదు అన్నప్పుడు మాకు అనిపించింది రెండో రోజు పిల్లలకు ఆటలు ఆడిపియాలి, వాళ్ళని ఉత్సాహపరచాలి, అదే మహిళలకు కూడా ఆటలు ఆడిపించాలి, వాళ్ళలో ఉత్సాహం నింపాలి, మూవీ స్క్రీనింగ్ పెట్టాలి. నేను అంటే రెండో సంవత్సరంలో మేము జైబీ మూవీని స్క్రీనింగ్ చేశాము. అది యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో ఆ స్క్రీనింగ్ ఆపేశారు అక్కడున్న గుండెలు, అక్కడున్న మతవాదులు. కానీ అదే సినిమాని మేము మా ఊర్లో, మా చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళందరికీ జైబీ మూవీని తలెత్తుకొని చూపించాము. అది నాకు అయితే చాలా స్పెషల్ థింగ్. ఎందుకంటే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లోనే అక్కడనే అడ్డుకున్నారు, కానీ అక్కడ అడ్డుకోలేకపోయారు. అక్కడ అంతా బాగా అంటే మేము డిజైన్ చేసుకున్నాము. మూడో రోజు అందరికి తెలిసిందే సావిత్రిబాయి పూలే జయంతి. అక్కడ మాకు విగ్రహాలని మేమే సొంతగా అక్కడున్న అంబేద్కరిస్టులు సహాయంతో ఎవరిని కూడా ఏ రాజకీయ నాయకుడిని ఎవరి దగ్గరకు పోయి డబ్బులు అడగకుండా మాది మేమే మాకున్న దాంట్లో కొంచెం ఖర్చు పెట్టుకొని మాది మేమే విగ్రహాలను ఏర్పాట్లు చేసుకున్నాం, మాది మేమే ప్రోగ్రామ్ చేసుకుంటాం. చందాల కోసం పోము, వాళ్ళ దగ్గరికి పోము, వీళ్ళ దగ్గరికి పోము. అదేవిధంగా మూడో రోజు జాతీయ అంటే రాష్ట్ర నాయకులలో ఎవరైతే పెద్దగా ఉన్నారో వాళ్ళనే పిలుస్తాం. డాక్టర్ bairinaresh సార్ వచ్చారు, కాశీం సార్ని పిలుచుకున్నాము, కవితపులి మేడాన్ని పిలుచుకున్నాము, చాలా మందిని పిలుచుకున్నాము. నెక్స్ట్ మాకు లైన్లో రంజల్ల రాజేష్ సార్ ఉన్నాడు. అన్న కూడా ఒక ప్రోగ్రాంకి ఖచ్చితంగా పిలుస్తాము, అన్న కూడా వస్తాడని ఆశిస్తూ, అదేవిధంగా నా ప్రయాణం నా ప్రాణం ఉన్నంత వరకు డాక్టర్ bairi Naresh గారితోటే అని ప్రకటిస్తూ, అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి జై భీమ్, జై ఇన్సాన్. ఈ జాతీయ మహాసభలకు స్వాగతం, సుస్వాగతం.
Thank you అన్న, thank you so much Sandeep అన్న.